నమస్తే, welcome to our channel. Tirumala Tirupati దేవస్థానాన్ని జగన్ సర్కార్ హయాంలో ttd చైర్మన్గా ఉన్న yv subba reddy తన అవసరాలకు వాడుకున్న తీరు విస్మయం కలిగిస్తోంది. ప్రస్తుతం లడ్డూ వ్యవహారం బయటికి రావడంతో ఆయన చేసిన అక్రమాలు మరిన్ని బయటకు వస్తున్నాయి. నిజానికి సుబ్బారెడ్డిపై లెక్కలేనన్ని ఆరోపణలు ఉండగా అవన్నీ నిజమే అనే భావన ప్రస్తుతం వ్యక్తమవుతోంది. వెంకన్న సన్నిధిని సుబ్బారెడ్డి తన జాగీరుగా మార్చుకున్నారని అప్పుడే విపరీతమైన ఆరోపణలొచ్చాయి. అయితే జగన్ అండతో తనకు ఎదురన్నదే లేకుండా అవకతవకలతో పేట్రేగిపోయారు. ttd చైర్మన్గా ఆయన అరాచకాలకు పరాకాష్ట వీవీఐపీ దర్శనాల వ్యవహారంగా చెబుతారు. ttd రూల్స్ ప్రకారం చైర్మన్ కోటా కింద రోజుకు సగటున ఆరు నుంచి పన్నెండు మందికి మాత్రమే వీవీఐపీ దర్శనం కల్పించాల్సి ఉంటుంది. ఒక్కో సిఫారసు లేఖపై ఆరుగురిని ఈ దర్శనాలకు అనుమతిస్తారు. yv subba reddy మాత్రం రోజుకు సగటున అరవై రికమెండేషన్ లెటర్లు ఇచ్చి మూడు వందల అరవై నాలుగు మందికి వీవీఐపీ దర్శనాలకు వీలు కల్పించేవారు. చైర్మన్గా నాలుగేళ్ల కాలంలో మూడు లక్షల అరవై వేల మూడు వందల ముప్పై ఎనిమిది మందికి దగ్గరుండి దర్శనాలు చేయించారు. సుబ్బారెడ్డితో పోల్చితే కొద్ది కాలమే భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నా కూడా ఆయన ఏకంగా నలభై మూడు వేల మందికి ప్రత్యేక దర్శనాలు కల్పించారు. దీంతో దర్శనాల పేరుతో ఏమైనా వ్యాపారం చేశారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ttd చరిత్రలో ఇంతలా వీవీఐపీ లేఖలు ఇచ్చిన చైర్మన్ yv subba reddy తప్ప మరొకరు లేరు. జగన్ అధికారంలోకి రాగానే తన బాబాయ్ అయిన వైవి సుబ్బారెడ్డిని ttd చైర్మన్గా నియమించారు. రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు వరకు తొలి దఫా చైర్మన్గా, రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై ఏడు వరకు రెండో దఫా చైర్మన్గా పనిచేశారు. చైర్మన్ హోదాలో ఆయన ప్రధాన విధులు మరిచి లెక్కలేనన్ని అక్రమాలకు పాల్పడ్డారు. రెండు వేల ఇరవై ఫిబ్రవరి నుంచి కరోనా వచ్చినప్పుడు మొత్తం లాక్డౌన్ విధించారు. రెండు వేల ఇరవై ఒకటిలో కాస్త సడలింపు వచ్చినప్పుడు భౌతిక దూరంతో కూడిన దర్శనాలకు అనుమతించారు. ఈ సమయంలో కూడా వైవి సిఫార్సుల దర్శనాలు సాగాయి అంటే అది వ్యాపారమే అయి ఉంటుందని అందరూ అంటున్నారు. కోట పరిమితులు, నియమ నిబంధనలు పట్టకుండా తోచినట్లుగా సొంత మనుషులకు ప్రత్యేక ప్రవేశ దర్శనాలు కల్పించారు. ఈయన ప్రత్యేక దర్శనాల పేరుతో వ్యాపారం చేశారా, సిఫారసు లేఖలకు ధర కట్టి అమ్ముకున్నారా అన్న అనుమానాలు ఇప్పుడు బలంగా వ్యక్తమవుతున్నాయి.